అవును.
ప్రయోజనం ఉంటుంది.
హ్మ్.
వాళ్ళు బాగుపడతారు మీ పేరు చెప్పుకుని.
అలా కూడా ఇస్తున్నారేమో అండి. ఒక ప్రముఖ చిట్ ఫండ్ కంపెనీ పేరు కూడా వినిపిస్తుంది. వాళ్ళకి సంబంధించిన రియల్ ఎస్టేట్ బిజినెస్ కూడా ఇచ్చారని. అది వాళ్ళు మన రాష్ట్రం వాళ్ళేమో కదా వాళ్ళు కూడా.
అవును, వాళ్ళకు కూడా ఇప్పుడు ఈ రేట్లలోనే కదా.
హ్మ్.
మనకేమన్నా ఆదాయం వస్తుందా?
అదే అదే అడుగుతున్నాను నేను. అవును.
ఇక్కడేం లేదు కదా.
ఏంటి ప్రయోజనం? హ్మ్. అవును. హ్మ్.
వీటన్నిటిలో కూడా ఒకటికి రూపాయికి ఇచ్చాం, ఒకటికి 50 రూపాయలకి ఇచ్చాం, ఒకటికి 500కి ఇచ్చాం, ఒకటికి 1000కి ఇచ్చాం, ఒకటి 40 లక్షలకి ఇచ్చాం.
హ్మ్. అవును. హ్మ్.
ఇదే మనకి దాన్ని ఏమంటారు, సంపద సృష్టి అంటే అదే.
హ్మ్. హ్మ్. ఇదేనా? హ్మ్.
ఏది సంపద సృష్టి అంటే ఒరిజినల్గా ఏంటి, మీరు విశాఖపట్నం అయినా విజయవాడ అయినా అనేక మున్సిపాలిటీలు కార్పొరేషన్ల సంపద సృష్టి ఏంటి ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఆలోచించింది, హడ్కో రుణాలు లేకపోతే ఇంకో రుణాలు తీసుకుని షాపింగ్ కాంప్లెక్స్లు కట్టి సూపర్ బజార్లు, అదే ఇప్పుడు మన విజయవాడలో వస్త్రలత ఉంది ప్రభుత్వాన్ని, అట్లాగే అక్కడ ఉన్నటువంటి షాపింగ్ కాంప్లెక్స్లు అనేకం ఉన్నాయి, కాళేశ్వరం మార్కెట్ కానీ ఇవన్నీ.
ఎవరికి సంపద సృష్టి? హ్మ్. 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 హ్మ్.
వాటి ద్వారా నెలకు ఏది ఏడాదికి ఇది కోట్ల రూపాయలని వస్తుంది, వందల కోట్ల రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఆ డబ్బులతోనే కదా ఇప్పుడు ఆ కార్పొరేషన్ ధైర్యంగా బతుకుతున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
అట్లాగే నువ్వు ప్రభుత్వానికి ఒక సంపద సృష్టించుకోవాలి కదా.
హ్మ్.
ఇప్పుడు మెడికల్ కాలేజీలు నువ్వు పీపీపీ కాకుండా పోనీ పీపీపీ కిందకే ఇచ్చావు అనుకో, వాళ్ళ నుంచి నాకు ఇట్లా 40% ఇన్కమ్ రావాలా అని నువ్వేమైనా కుదుర్చుకుంటే ఒప్పందం, అది నీకు ప్రయోజనం అంతే కదా.
హ్మ్.
ఇప్పుడు jagan ఏం ప్లాన్ చేశాడు, ఆరోగ్యశ్రీ కింద ఇప్పుడు మనం ప్రైవేట్ వాటిలో పెడుతున్నాం కదా.
అవును.